మన పరమందున్న తండ్రికి స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావములను కలుగునుగాక. దేవుడు మనలను ప్రేమించి ఈ నూతన దినమైనటువంటి గురువారపు రోజు మనకు అనుగ్రహించినారు. దేవుడు ఉదయమనే ఆయన స్తుతించడానికి, ఆయన కనపరచడానికి ఇచ్చిన సమయం వినియోగించుకుని తదుపరి మీతోటి నేను ఈ వాక్యాన్ని మాట్లాడుతూ ఉన్నానండి. చివరి వరకు వినండి. మీరు కూడా ఉదయమునే లేచి ప్రభువుని స్తుతించి ఘనపరచాలని నేను మనవి చేస్తూ, మత్తయి శుభవార్తలో నుండి 6వ అధ్యాయంలో నుండి 25, 26 వచనాలు మీ కొరకు నేను చదువుతాను. అందువలన నేను మీతో చెప్పినదేమనగా, ఏమి తిందుమో ఏమి త్రాగుదుమో అని మీ ప్రాణమును గూర్చైనను, ఏమి ధరించుకొందుమో అని మీ దేహమును గూర్చైనను చింతపడకుడి. ఆహారము కంటే ప్రాణమును, వస్త్రము కంటే దేహమును గొప్పవి కావా? ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కోట్లలో కూర్చుకొనవు. అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు. మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా? ఈ ప్రశస్తమైన ఉదయకాలమున చదవబడిన ఈ లేఖనాలను బట్టి పరమందున్న తండ్రికి స్తోత్రము కలుగును గాక. మన ప్రభు మనతో ఈ ఉదయకాలము ఈరోజు చెప్పుచున్న మాట ఏంటంటే, నేను మీతో చెప్పినదేమనగా, మీరు ఏమి తిందుమో ఏమి ధరించుకుందుమో అని చింతపడకండి అంటున్నారు. అవును, ఎవరి మీద ఆనుకోండి అంటున్నారంటే మీ పరలోకపు తండ్రి మీద ఆనుకోండి. అవునండి, మన ప్రభు మనలను చింతించవద్దు అంటున్నాడు. మీరు పరలోకపు తండ్రి మీద ఆనుకోండి అంటున్నారు. మనము ఆదికాండంలో యోసేపు యొక్క విషయాలన్నీ ధ్యానిస్తే మన ప్రభువుని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు యోసేపు. యోసేపు తండ్రి చనిపోయిన తర్వాత యోసేపు అన్నలు యోసేపు పగబట్టి ఈ దేశంలోంచి మనలను వెలగొట్టునేమో, కాబట్టి మనము ఆయనకు తండ్రి బతికుండగా చెప్పిన మాటను జ్ఞాపకం చేసి క్షమాపణ కోరుకుందామని యోసేపుతో మాట్లాడినప్పుడు యోసేపు సేమ్ ఇలాగని చెప్పినాడు, చింతించకుడి అని. అవును, దేవుడు మేలు కొరకే ఉద్దేశించి మనల్ని ఇక్కడికి నడిపించినాడు. కాబట్టి చింతపడకండి అన్నయ్యలారా అని యోసేపు చెప్పినాడు. నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదను అని ఆదరించినాడు. మీరు చదవండి, ఆదికాండము 50 అధ్యాయము 21వ వచనం. యోసేపు గుంటలో పడినాడు, మన ప్రభు మన కొరకు గాయాలు పొందినాడు. యోసేపు అమ్మివేయబడినాడు, మన ప్రభు కూడా 33 నాణ్యములకు అమ్మివేయబడినాడు. యోసేపు ఎన్నో మోసాలకు గురైనాడు, మన ప్రభువు కూడా మన మోసములను భరించినాడు. ప్రభు చెప్పేది ఏమిటంటే ఈ ఉదయకాలమున, ఇదిగో పరలోకపు తండ్రి మీకు పోషకుడు. యోసేపు అన్నగారులతో చెప్పిన మాట అదే, దేవుడే మీకు పోషకుడు. ఈ ఉదయకాలమున ప్రభు మాటలో ఎంత ఆదరణ ఉందో చూడండి. నీ కొరకు ఆయన గాయాలు పొందినప్పుడు అది నీ మేలు కొరకే కదా. నీ కొరకు ఆయన శ్రమలు పడినప్పుడు అది నీ మేలు కొరకే కదా. సహోదరుడా, సహోదరి, ఆ కల్వరి నాథుడు నిన్ను ఆదరించువాడై ఉన్నాడు. నీ కొరకు తిరిగి రాబోతున్నవాడై ఉన్నాడు. నీవు పరలోకపు తండ్రి మీద ఆనుకొని, రక్షక నన్ను సహాయం చేసి నీ సహాయంతో ఈ దినమంతా నడిపించు నాయనానని ఆయనకు నీ జీవితాన్ని సమర్పించుకుని ముందుకు సాగితే నీ చెయ్యి విడిచే దేవుడు కాడు. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు. ఈరోజు ఈ ఆదరణ కలిగిన మాటతో మాకు ఆదరించి మమ్మల్ని దీవించినందుకు స్తోత్రాలు. యోసేపుని యాకోబు కుటుంబాన్ని పోషించుటకై ముందుగానే పంపినావు. మా ప్రభువుని మా కొరకు పంపినావు. మా కొరకు మా ప్రభువు కల్వరిలో శ్రమలు పొంది జయమిచ్చినావు, సమాధి గెలిచినారు, మృత్యుంజయుడు నాయన. ఆయనను బట్టి నిన్ను స్తుతిస్తున్నాం. ఆయన ఎందున్న మాకు ఏ మేలు కొదువు ఉండదు. మీరు పోషించు దేవుడు అని మీ కుమారుని ద్వారానే మాకు మాటలు వినిపించినాం. స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ దినమందు మా కుటుంబాల్లో ఉన్న ప్రతి అవసరత అక్రత తీర్చండి. ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఘననామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రార్థించి విశ్వాసముతో వేడుకొనుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మా పరిచర్య కొరకు మా కొరకు ప్రార్థించండి.
మీ కొరకు ఒకవేళ ఏదైనా సంగతులుండి ప్రార్థించాలని అనుకుంటే మాకు మీరు తెలియచేయండి. దేవుడిచ్చిన రోజుని దేవుని నామంలో గడుపుకుందాం. శోధనలు ఉన్నాయి, కపట సహోదరులు కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా మనం తప్పించుకోవాలి. లోకంలో ఉన్నవారిని తప్పించుకోవాలి, సంఘంలో కపట సహోదరులను తప్పించుకోవాలి. కాబట్టి మా కొరకు ప్రార్థించండి, మీ కొరకు మేము ప్రార్థిస్తున్నాము. ఇంకేదైనా మాతో మాట్లాడాలంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకేనండి. అందరికీ వందనాలండి. అందరికీ దేవుడు సహాయం చేసి దీవించి కాపాడును గాక. ఆమేన్.